టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా ఎవరు ఊహించిన విధంగా అయితే ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకంటే గ్రూప్ దశలోనే జింబాబ్వేతో ఓడిపోయింది, శ్రీలంకతో ఓడిపోయింది, పిల్ల కోనలతో ఓడిపోయింది. దానివల్ల ఇంటా బయట విపరీతమైనటువంటి విమర్శలు ఎదుర్కొంటుంది. ముఖ్యంగా ఆస్ట్రేలియాలో వీళ్ళని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. మరి పాకిస్తాన్ అంత కాకపోయినా విమర్శలు చేస్తున్నారు బాగా. ఇప్పుడు రికీ పాంటింగ్ ఏమంటున్నాడంటే, ఇందులో ఆల్రౌండర్గా ఆడినటువంటి గ్లెన్ మ్యాక్స్వెల్ కేవలం మూడు మ్యాచ్లు ఆడి ఈ గ్రూప్ దశలో అరవై రెండు పరుగులు అరవై ఒక పరుగు చేశాడు. చాలా దారుణమైనటువంటి ప్రదర్శన ఇచ్చాడు. దానివల్ల ఇక మ్యాక్స్వెల్ పెద్దగా ఆడే ప్రసక్తి ఉండదు. ట్వంటీ ఎయిట్లో జరగబోయే ఒలింపిక్స్లోనూ ఉండడు, ఆసీస్ టీ ట్వంటీలో కూడా ఉండబోడు అని జోస్యం చెబుతున్నాడు. ఇక అతని పని చరమాంకంలోకి వచ్చినట్లుగా ఈరోజు ఐసీసీ షోలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని అయితే చెప్పాడు రికీ పాంటింగ్. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్లో మూడు మ్యాచ్లు ఆడినటువంటి మ్యాక్స్వెల్ మాత్రం చాలా కుంగిపోతున్నాడు, అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మన అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ కూడా అంతే, ఈ డెకౌట్ల మీద డెకౌట్లు అయిపోతున్నాడు.